జాతర ఏర్పాట్లపై పొంగులేటి ఆరా. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు. అన్ని శాఖల అధికారులు, సిబ్బంది సమన్వయంతో ఉండాలి. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ పటిష్టంగా పనిచేయాలి. భక్తుల సౌకర్యాలను ఎప్పటికప్పుడు పరీక్షించాలి. అధికారులకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశాలు.
కుర్రో కుర్రో
ఓరియమ్మా.
కుర్రో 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 కుర్రో, దోపిడీ జరుగుతుంది బిడ్డ, అవినీతి జరుగుతుంది బిడ్డ. నూట డెబ్బై రూపాయల కోడి నాలుగు వందల రూపాయలు తీసుకుంటుర్రు, ఐదు వందల రూపాయల కూర పదిహేను వందలు తీసుకుంటుర్రు. కుర్రో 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 కుర్రో, చెట్ల నీడ కూడా బిడ్డ కిరాయి తీసుకుంటుర్రు బిడ్డ. నీది ఏడుందిరా బిడ్డ, ధరమేడుందా బిడ్డ? Sammakka Sarakka Jatara పోయి చెట్ల పంట ఉన్న భక్తులకు, చెట్ల నీడ కూడా ఉన్న భక్తులకు కిరాయి చేస్తుర్రు బిడ్డ. కుర్రో కుర్రో, ఏం గాయి గాయిరా బిడ్డో, సమ్మక్క పానం నిమ్మలం లేదు. ఎన్ని ఏర్పాటు చేస్తే ఏందయ్యో, గిద మంచి భాగవతం నడుస్తుంది. కుర్రో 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 కుర్రో, ఇగో కిసమని భాగవతం నడుస్తుంది సజ్జను.
ఏం
ఎట్లా చేస్తారయ్యా ఈ దోపిడీ ఏందయ్యా, ఈ అవినీతి ఏందయ్యో?
అయితే
మనుషుల కోరిక నెరవేరాలని తల్లుల కాడిపోతే అసలు కథ ఏందో ఎరికైనా సజ్జను. గజ్జల కాడ పూజార్లు ఉంటలేరాట, పూజార్ల రాణిస్తలేరాట, తాళాలు వేసుకుంటుర్రాట, అలాంటిలే ఉంటుర్రాట, ఆడ అధికారులే ఉంటుర్రాట ఆడ. కుర్రో కుర్రో, ఇది ఎక్కడి భాగవతంరా దేవుడు? సమ్మక్కకు పానం నిమ్మలం లేకపాయరా, సారక్కకు కూడా మనసు తావునా లేదా? ఎంతకాడి కాడికి వచ్చే ఎక్కడి భాగవతం ఇది? వసవస భక్తులు వలపోస్తుర్రు, కలకల భక్తులు కన్నీరు తీస్తుర్రు. ఎక్కడ పోతే రేవంతో, నువ్వు లేకపోతే Medaram Jatara ఎంతకాడికి వచ్చే
ఉన్నా ఏ ఉన్నాడు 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 అయితే ఊకో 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 కానీ అయితే రంది మొదలైంది.
ఏ ఊకుంటా తాత, కడుపులో రంది మొదలైంది. భక్తులు ఫోన్ చేసి తాత తాత అంటే ఏం చెయ్య?
రేవంత్ రెడ్డి వీళ్ళు అన్నీ సమీక్షిస్తున్నారు. కాకపోతే నువ్వు చెప్పిన దాంట్లో చెట్టు నీడకు దానికి వసూలు చేస్తున్న వాళ్ళు వీళ్ళంతా దళారీ వ్యవస్థ. అది మధ్యలో దళారులు అనేటోళ్ళు ఉంటారు అక్కడ, చూసుకోవాలి.
మరి చూసుకోవాలగా వీళ్ళు.
ఇప్పుడు పొంగులేటి గారు ఇప్పుడు అందుకనే పోలీస్ పోలీసులు వ్యవస్థ పటిష్టంగా పనిచేయాలని చెప్తూనే ఉన్నాడు. దాన్ని మ్యాక్సిమం కవర్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు నీ ద్వారా నీ వీడియో కూడా పొంగులేటి సీనన్న ఖచ్చితంగా చూస్తాడు. చూసి సీనన్న జరుగుతున్నాయంట ఇవన్నీ మన నర్సయ్య తాత చెప్తున్నాడు, జర్ర వాటిని ఈ రెండు మూడు రోజులు జర్ర గట్టిగా పోలీస్ వ్యవస్థతోని కఠినంగా వ్యవహరించి కంట్రోల్ చేపి భక్తులకు ఇబ్బందులు అయ్యే మెయిన్ మెయిన్ ఇబ్బందులు అవి కలగకుండా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
జర చెప్పు, మంచిగా చెప్పు. రేవంత్ అన్నయ్య చూసుకుంటానికి ఇక్కడ లేకపాయే, ఇక్కడ ఉన్న మనుషులు చూసుకోవాలిగా.
చూసుకోవాలి.
రామ రామ, ఎంత కాడికి వచ్చే అరిల్ల పుణ్యకాలం అయిపోయా నీ బతుకు చల్లగుండా.
అయితే అంతా అంతా అయిపోయింది. ఇప్పుడు మొత్తం వార్తలు అయితే ఈరోజు వార్తలు అయితే ఇప్పటికైతే ముగిసినాయి. కొద్దిసేపటి తర్వాత ఎక్కడెక్కడ దోపిడీలు జరిగినాయి, ఎక్కడెక్కడ ఏం జరిగినాయి వాటి వివరాలు సేకరించి మళ్ళీ ఒక గంట గంటన్నర తర్వాత మళ్ళీ లైవ్లోకి వచ్చి, అంటే సంఘటన అంటే అక్కడ ఒక యాక్సిడెంట్ జరుగుతుంది, ఓ దొంగతనం జరుగుతుంది, ఇప్పుడు చిన్న చిన్న వార్తలు కూడా ఉంటాయి. ఆ వార్తలు కూడా తీసుకొని ఖచ్చితంగా మీ ముందుకు ఒక గంట గంటన్నర తర్వాత మేము ఇంత టిఫిన్ చేసి ఇంత తిని చాయ్ తాగి వద్దాం. ఓకేనా?
తగ్గేదే నర్సయ్య తాతతో రప్ప రప్ప రప్ప. అది సజ్జంతో కూడా నేను మర్చిపోతున్నా. ఇది ఒక పిల్లగాడు
సరే, ఇక నువ్వు నువ్వు నీతో నువ్వైనా నేనైనా ఒకటే, అంతే.
అంతేనా? అబ్బా
ఎందుకు కాదు అయితే ఏం లేదు. కానీ ఎవరైతే ఇప్పుడు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో G news Telugu అని కొట్టండి. జీ
ఉన్నారా పిల్లగా? కోళ్ళాలు ఉన్నాయా? ఉన్నాయట.
G news Telugu, ఇంకొకటి తాతా న్యూస్, రెండింటిని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏదన్నా అనిపిస్తే లైవ్లో కామెంట్ పెట్టండి. నెక్స్ట్ డే నుంచి ఇక్కడనే మనము లైవ్లోనే మీ కామెంట్లు చదివి దానికి తగ్గట్టుగా మేము వెంటనే రిప్లై ఇస్తాము. ఇంకొకటి ఒక లైక్ కొట్టుండి, షేర్ చేయండి.
మరి మర్చిపోకురు సుమా, మీరు లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ కొట్టుర్రి, షేర్ కొట్టుర్రి, కింద కామెంట్ కూడా పెట్టుర్రి, మీ మనసులో ఏమనిపిస్తే అది పెట్టుర్రి.
కొట్టుర్రి కొట్టుర్రి చూడరి. ఒక ఇగో తాతా న్యూస్, టిహెచ్ఏ టిహెచ్ఏ ఎన్ఈడబ్ల్యూఎస్ తాతా న్యూస్ అని కొడితే డైరెక్ట్ తాత లోగో వస్తుంది. జీ న్యూస్కి ఏంటంటే G news Telugu కొడితే జీ న్యూస్ వచ్చేస్తుంది. జీ న్యూస్ అన్న వస్తుంది, G news Telugu అని కొట్టుర్రి, జీ న్యూస్ రాకుంటే వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు నిత్యం వార్తలతోని, అంటే ఏ వార్తలు మీకు బోర్ రాకుండా తాత పాటలతో విత్ వార్తలు ఇది ఒక కాన్సెప్ట్తో తీసుకొస్తున్నాము. మీరు చూస్తున్నంతసేపు చూస్తుంటారు, వార్తల మీద విశ్లేషణ ఉంటుంది, ప్లస్ కొన్ని కొన్ని సమస్యల మీద పాటలు పాడుతుంటాడు తాత, మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంటాడు, మీకు ఎక్కడైతే అవగాహన కల్పిస్తుంటారు సమస్యల మీద తాత, నేను ఇద్దరం కలిసి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.